ఏ నేను వర్క్లో ఉన్నా, మళ్ళీ ఫోన్ చేస్తా పెట్టే.
Rithvika, బోర్ కొడుతుంది, నీ ల్యాప్టాప్లో మూవీస్ వస్తాయంట కదా, చిరంజీవి గారి సినిమా పెట్టవే, నా బుజ్జి కాదు సుభద్ర ఆంటీ చెప్పిందే.
ఏ పో మమ్మీ, అసలే వర్క్ కంప్లీట్ అవ్వలేదని నా టెన్షన్లో నేనుంటే. పానకంలో పుడకలాగా నువ్వు ఒకదానివి నాకు.
నన్ను పానకంలో పుడకంటావా? నువ్వు పోవే పొట్టి పుడక. బాగుందమ్మా సంబరం. నాకేమో సినిమా చూడాలంటే వర్క్ ఉందని చెప్పావు, నువ్వేమో comedy videos చూస్తున్నావా? సర్లే అమ్మా, ఎంతైనా నాకు ఈ ఇంట్లో విలువ లేకుండా పోయిందిలే.
అలా అంటావేంటమ్మా, నేను నాన్న సంపాదించిందంతా నీ చేతుల్లోనే కదా పెడుతున్నాం, విలువ లేకుండా పెడతామా ఏంటి?
ఆ ఇస్తున్నారమ్మా, పెడుతున్నారమ్మా, చేతిలో బ్యాంక్లో డిపాజిట్ చేసినట్టు చేసి ఏటీఎంలో డ్రా చేసినట్టు మళ్ళీ తీసేసుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒక శారీ అన్న కొనిచ్చారా నాకు? మళ్ళీ పెద్ద ఇస్తున్నామన్నట్టు పేరు.
అబ్బా ఏంటమ్మా, వర్క్ చేసి చేసి ఏదో స్ట్రెచ్ ఫీల్ అయ్యి ఇట్లా comedy scenes చూస్తున్నా, దానికింత గోల పెడతారా?
అంతేలే, నీకు మీ నాన్నకి నేనేమన్నా తప్పులాగే ఉంటుంది. ఏసీ రూమ్లో కంప్యూటర్ల ముందు కూర్చున్న మీకే ఎంత స్ట్రెస్ ఉంటే వంట రూమ్లో వంట చేస్తూ కూర్చున్న నాకెంత ఉండాలి? పెద్ద చెప్పొచ్చింది.
ఇప్పుడు నీ బాధేంటి? చిరంజీవి సినిమా చూడాలి అంతే కదా. ఇదిగో అమ్మ నీ చిరంజీవి సినిమా.
Rithvika, నువ్వెంత మంచిదానివో Rithvika, అనవసరంగా నేను ఎన్నో మాట్లాడినాను. సరే, నేను నా రూమ్కి వెళ్ళి చూస్తానే.
ఏంటమ్మా
ఆ హెడ్సెట్ కూడా ఇవ్వవే, సౌండ్ బాగా వస్తుందంట కదా.
తీసుకోండి బో. ఈరోజు మామూలుగా ఉండకూడదే, లాస్ట్గా మార్నింగ్ మిస్ అయ్యా. ఈరోజు మనం చేసే రచ్చకి థియేటర్ దద్దరిల్లిపోవాలి.
అసలే మన power star Pawan Kalyan cinema చాలా రోజులకి రిలీజ్ అయింది. లక్ష ఖర్చు అయినా పర్లేదు, రచ్చ రచ్చ చేయాలి. టికెటా? టికెట్ విషయం నాకు వదిలేవే. ఇందాక ల్యాప్టాప్లో చాలా ట్రై చేస్తే త్రీ టికెట్స్ దొరికాయి.
చెప్తా ఉండు నీ పని.
బయలుదేరొస్తా, రెడీగా ఉండని. మనీనా? అది నేను చూసుకుంటాను లేవే. మమ్మీ, నా ఫ్రెండ్ గీతు లేదు, తనకి యాక్సిడెంట్ అయింది మమ్మీ. పాపం వాళ్ళ చాలా పేద కుటుంబం. ఒక టెన్ థౌజండ్ ఉంటే ఇవ్వు మమ్మీ, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తుందిలే.
ఏంటి power star Pawan Kalyan first day first show చూడలేనంత పేదోళ్ళ?
ఓ విన్నావా? బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావుగా, ఇంకేమిస్తావులే.
అదంతా కాదులే కానీ ముందు రైస్ పెడతా, తినేసి వెళ్ళు.
ఆ దేవునికి రెండు కళ్ళు ఇచ్చాడుగా, అన్నంలో రాళ్ళే పెట్టాలని తెలియదా?
అదే దేవుడు నీకు ముప్పై రెండు పనులు ఇచ్చాడు కదా, నవ్వులు మింగలేవా?
అబ్బో సరేలే, నేను సినిమాకి వెళ్తాను, టైం అవుతుంది.
ఏంటి సినిమాకా? నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళవే.
ఏంటి నువ్వు సినిమాకా? ఎందుకమ్మా ఖర్చు దండగా? నేను సినిమా చూసి స్టోరీ చెప్తానులే. నువ్వు మంచి నాన్ వెజ్ కర్రీ వండి పెట్టమ్మా, వచ్చి తిని పెడతా.
ఎందుకమ్మా ఖర్చు దండగా, నేనే తినేసి రుచి ఎలా ఉందో చెప్తాలే.
ఏంటి సెట్ అయ్యరా?
మరి నువ్వేసిందేంటో? చేయి చూసావా ఎలా ఉందో, రఫ్ ఆడిస్తా.
ఓ నువ్వు చిరంజీవి ఫ్యాన్ కదా, అర్థమవుతుంది.
సరే గాని బయటికెళ్ళి ఏమైనా కూల్ డ్రింక్ తేవే, బాగా దాహంగా ఉంది.
డబ్బులు ఇవ్వమంటే ఇవ్వవు కానీ కూల్ డ్రింక్ ఇవ్వాలా? ఏం కూల్ డ్రింక్ మమ్మీ? కోకా పెప్సియా?
కోక్ తేవే.
డైట్ కోకా లేదంటే నార్మల్ కోకా?
డైట్ కోక్ తేవే.
లీటర్ తెమ్మంటావా హాఫ్ లీటర్ తెమ్మంటావా?
హాఫ్ లీటర్ తేవే.
బాటిల్లో తెమ్మంటావా క్యాన్లో తెమ్మంటావా?
నీ బొందే నీ బొంద, పోయి వాటర్ తీసుకురా.
కూల్ వాటరా నార్మల్ వాటరా?
కూల్ వాటర్ దేవే.
ఫ్రిడ్జ్లో వాటరా కుండలో వాటరా?
నీ మొహం మండ, చీపిరి తిరిగేసి కొడతా.
ఏ చిపిరి? ఇంట్లో ఉడిచే చిపిరా లేదంటే గల్లీలో ఉడిచే చిపిరా?
నీకు దన్నం పెడతానే, ఆ పదివేలేదో ఇస్తానే, వెళ్ళవే వెళ్ళు.
అది లెక్క. అయినా లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరబ్బా. హా.
అయినా నువ్వు ఫీల్ కాకు మమ్మీ, నేను సినిమా చూసొచ్చాక మళ్ళీ డాడీ నువ్వు నేను వెళ్ళి సినిమా చూసేద్దాంలే.
ఆయన ఎందుకే శుభకార్యానికి వెళ్తూ పిల్లిని సంకలో పెట్టుకున్నట్టు? ఆయనకు అసలే సినిమాలు నచ్చవు.
ఏం కాదులే మమ్మీ, డాడీతో నేను మాట్లాడతానులే.
ఏమైందే అలా ఫోన్ చూస్తూ కరెంట్ షాక్ కొట్టిన కాకిలా ఉన్నావు?
మూవీ రివ్యూ చూస్తున్నా మమ్మీ.
ఎలాగో మూవీకి వెళ్తున్నావు కదా, మళ్ళీ రివ్యూ చూడడం ఎందుకు? సినిమా బాలేదా అలా షాక్లో ఉన్నావు?
లేదు మమ్మీ, మూవీ సూపర్ హిట్.
ఓహో, హిట్టయిందని షాక్ అవుతున్నావా?
కాదు మమ్మీ, రివ్యూలు ఇస్తారుగా, అందులో డాడీ ఉన్నాడు.
డాడీని చూసి షాక్ అయ్యావా?
అంటే డాడీ పక్కన శాంతి పిన్ను కూడా ఉంది మమ్మీ.
నువ్వు వెళ్ళి సినిమా చూడు,
మరి నువ్వు మమ్మీ?
నేను మీ డాడీతో స్పెషల్ షో వేసుకొని చూస్తాలే.
అయ్యో పాపం. కిల్లి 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 నవిలక్క బాగున్నదే మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా సినిమాకి వెళ్ళినప్పుడు ఇలా రివ్యూ చెప్పి దొరికిపోయారా? దొరికితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, దొరకకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని కట్టుకట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating rithvika. బాయ్. అమ్మో సినిమాకి లేట్ అవుతుంది, వెళ్ళిపోవాలి.